Knee replacement operation లేకుండా ప్రతి ఒక్కరికి ఎలా అంటే ఆపరేషన్ అంటే చాలా భయపడతారు చాలా భయపడతారు ఆపరేషన్ అంటే. సో ఆపరేషన్ లేకుండా నీ రీప్లేస్మెంట్ది ninety percent of the osteoarthritis of the knee వాళ్ళకు ఆపరేషన్ లేకుండానే చేయొచ్చు. మన ఇండియాలో ప్రస్తుతానికి సెవెన్ క్రోర్ పీపుల్ ఆస్టియోఆర్థరైటిస్తో సఫర్ అవుతున్నారు. సో దీంట్లో ఫోర్ స్టేజెస్ ఉంటాయి, stage one, two, three, four. Stage four వాళ్ళకు ఆపరేషన్ లేకుండా చేయడం అనేది కష్టం. అంటే చాలా ప్రయోగాలు అయ్యాయి, స్టెమ్ సెల్ treatment అని, పిఆర్పి ఇంజెక్షన్స్ అని, బీమ్యాక్ ఇంజెక్షన్స్ అని, చాలా వేరియస్. కానీ most of these procedures successful లేవు. ఇవి ఎలా అంటే కొంతవరకే ఇంజెక్షన్స్ వల్ల ఏమవుతుందంటే ఈ పిఆర్పి కానీ బీమ్యాక్ కానీ few months, maybe six months to one year వరకు మనం పోస్ట్పోన్ చేయడానికి వీలవుతుంది. కానీ పర్మనెంట్ సొల్యూషన్ అనేది knee replacement. కానీ స్టేజ్ వన్ టూ ఉన్న వాళ్ళకు ఇవి చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. స్టేజ్ వన్ టూ ఉన్న వాళ్ళలో మెయిన్ రీజన్ ఎందుకు వచ్చింది? సమ్ టైమ్స్ ఏమవుతుందంటే ఈ ఏసీఎల్ పోయింటుంది, మెనిస్కస్ అంటే కార్టిలేజ్ డ్యామేజ్ అవుతుంటుంది. ఆ స్టేజ్లో ఈ ఆర్థరైటిస్ ఈ దీనివల్ల ఆర్థరైటిస్ స్టార్ట్ అయితే వీటి రిపేర్ చేయడం వల్ల ఏంటంటుందంటే ఫర్దర్ డ్యామేజ్ ప్రివెంట్ అవుతుంది. మన సైంటిఫికల్లీ ఏంటిదంటే ఈ సర్ఫేస్ అనేది బ్లడ్ సప్లై ఉండదు. ఈ సర్ఫేస్కు జాయింట్లో ఉన్న ఫ్లూయిడ్ న్యూట్రియంట్స్ను సప్లై చేస్తుంటుంది. చాలామంది పేషెంట్స్ నా దగ్గరికి వచ్చి, సార్, మా డాక్టర్ గారు చూశారు నా ఎక్స్రేస్, బిగినింగ్ ఆఫ్ ఆర్థరైటిస్ ఉంది, మీరు నడవకూడదమ్మా, వాకింగ్ చేయకూడదు, ఇంట్లో కూర్చోండి, బెడ్ రెస్ట్ తీసుకోండి అని చెప్తారు. అది కరెక్ట్ అడ్వైస్ కాదు. ఎందుకంటే నేను చెప్పినట్టు ఇది దీనికి కార్టిలేజ్, దానికి ఆర్టిక్యులర్ కార్టిలేజ్ అంటాము, దానికి బ్లడ్ సప్లై లేదు. అది జాయింట్ ఫ్లూయిడ్ నుంచే న్యూట్రిషన్ తీసుకుంటుంది. ఆ జాయింట్ ఫ్లూయిడ్ ఎలా అంటే మనం నడుస్తూ ఉంటేనే వేరియేషన్స్ ఆఫ్ ప్రెషర్ వల్ల ఆ ఫ్లూయిడ్ ఆర్టిక్యులర్ కార్టిలేజ్కు పంప్ అవుతుంది. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. నార్మల్ వాళ్ళకు కూడా వాకింగ్ అనేది చాలా important, specially beginning of arthritis. Arthritis ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకు కూడా కొంచెం నొప్పి ఉన్నా కూడా వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను చాలామందికి పేషెంట్ చెప్తూ ఉంటాను ఏంటంటే best medicine for arthritis, the first medicine is exercise, second medicine is exercise, third medicine is exercise and walking. ఇది చేయడం వల్ల మెజారిటీ ఆఫ్ the patients హాస్పిటల్కి రానవసరం ఉండదు, డాక్టర్స్ని చూడనవసరం ఉండదు.